అమెరికా వెళ్లాలని కలగంటున్న భారతీయులకు శుభవార్త. అమెరికా ప్రభుత్వం నలభై ఒక్క దేశాల పర్యాటక, విద్యా వీసాలపై కొత్త ఆంక్షలు విధించనున్నప్పటికీ భారత్కు ఎటువంటి ప్రతికూల ప్రభావం లేకపోవడం ఊరట కలిగించే విషయం. మరి ఈ కొత్త ఆంక్షల వివరాలు ఏమిటి? ఎందుకు భారత్ దీనికి మినహాయింపు పొందింది? ఈ మార్పులు భారతీయ విద్యార్థులు, ఉద్యోగులకు ఏ విధంగా ప్రభావితం చేస్తాయి? ఈ వీడియోలో వివరంగా చూద్దాం. రెండు సున్నా ఒకటి ఆరులో డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడయ్యాక వలసలపై కఠిన నియంత్రణలు విధించారు. అక్రమ వలసలు, ఉద్యోగ అవకాశాలపైనే కాకుండా విద్యార్థుల వీసాలపై కూడా ఆంక్షలు పెరిగాయి. భారతీయులు కూడా ఈ ప్రభావాన్ని గట్టిగా అనుభవించారు. కానీ ఇప్పుడు అమెరికా పాలన మారుతుందా? మన విద్యార్థులు, ఉద్యోగులకు పాత రోజులు తిరిగి వస్తాయా? అమెరికా తాజాగా నలభై ఒక్క దేశాలపై పర్యాటక, విద్యా వీసా ఆంక్షలు విధించాలని నిర్ణయించింది. వీటిని మూడు వర్గాలుగా విభజించారు. రెడ్ కేటగిరీ, అత్యంత ప్రమాదకరంగా భావించిన పదకొండు దేశాలు, ఉగ్రవాద ప్రమాదం ఉన్న దేశాలు. ఆరెంజ్ కేటగిరీ, వాణిజ్య మైత్రి కొనసాగిస్తున్న కానీ ఆర్థిక ఆంక్షలు ఉన్న పది దేశాలు, ఇందులో పాకిస్తాన్, రష్యా ఉన్నాయి. ఎల్లో కేటగిరీ, సంబంధాలున్నప్పటికీ హెచ్చరికలు అవసరమైన ఇరవై రెండు దేశాలు. ఈ లిస్టులో భారత్ ప్రస్తావన లేకపోవడం భారతీయులకు చాలా మంచి పరిణామం. అంటే మన పర్యాటకులు, విద్యార్థులు ఇప్పటివరకు ఉన్న విధానం ప్రకారమే అమెరికా వెళ్లే వీలుంటుంది. కన్సల్టెన్సీ సంస్థలు చెబుతున్న దాని ప్రకారం ఈ నిర్ణయం భారతీయ విద్యార్థుల సంఖ్యను మరింత పెంచే అవకాశం ఉంది. ఇప్పటికే అమెరికాలో ఉన్నత విద్య కోసం రెండు లక్షలకు పైగా భారతీయ విద్యార్థులు ఉన్నారు. ఇకపై మరింత మంది విద్యార్థులు వెళ్లే అవకాశం ఉంది. అంతేకాదు, తాత్కాలిక ఉద్యోగాలపై కూడా త్వరలోనే సానుకూల నిర్ణయాలు వస్తాయని భావిస్తున్నారు. ఇంకా అమెరికాలో మన భారతీయుల కలలు సాకారమవుతాయా? విద్య, ఉద్యోగ అవకాశాలపై మరిన్ని సానుకూల మార్పులు రాబోతున్నాయా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.